చరిత్ర కలిగిన గుడి, బ్రహ్మ విష్ణు మహేశ్వర వెలిసిన ఆలయం, అరవై స్తంభాల లెక్క తీరని మాయాజాలం, ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో తెలియని జలపాతం, తెలియని ఆలయాలు, ఎన్నో ప్రాచీన కాల ఆలయాలు, అమ్మవారి మాయ.
Guys, welcome to Pranay Talks YouTube channel. So మీకు ఈరోజు ఒక మిస్టీరియస్ టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. సో నా బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్లో అయితే సిక్స్ సిక్స్టీ పిల్లర్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఆ పిల్లర్స్ కౌంట్ చేస్తే కౌంట్ కావన్నమాట, కావంట అంటున్నారు. ఒకసారి మనం కూడా వెళ్ళి కౌంట్ చేసి చూద్దాం, కౌంట్ అవుతాయా కాదా అని, సరేనా?
సో గాయస్, ఇంట్రో అయితే చూసారు కదా. సో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం, ఓకేనా గాయస్? సో గాయస్, ఈ టెంపుల్ విశేషత ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర, సో ముగ్గురు దేవుళ్ళు ఈ టెంపుల్లో ఉంటారనమాట. ఈ టెంపుల్లో ఏంది స్పెషాలిటీ ఏంటంటే పిల్లర్స్, సిక్స్టీ పిల్లర్స్ ఉంటాయి గాయస్. ఇందులో మనం ఎంత కౌంట్ చేసినా ఫస్ట్ ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది, దాని తర్వాత సిక్స్టీ టూ వస్తుంది, కానీ సిక్స్టీ మాత్రం రాదనమాట. సో నేను కూడా కౌంట్ చేసిన అనమాట, మీకు ఆ వీడియో చూపిస్తాను. ఫస్ట్ అయితే టెంపుల్ మొత్తం వీడియో ఒకసారి చూసుకోండి గాయస్, ఎలా ఉంటుంది ఏముంటుంది.
అయితే వచ్చేసిన. ఇప్పుడు మనం ఒక్కొక్క పిల్లర్ కౌంట్ చేసి ట్రై చేద్దాం గైస్, ఎందుకంటే కౌంట్ చేస్తే కౌంట్ కావాలంట. సో మనం కూడా ఒకసారి కౌంట్ చేసి ట్రై చేద్దాం ఎట్లుంది ఏముందని, ఓకేనా? టెంపుల్ లోపల గర్భగుడి లోపల అయితే చూసినాం గైస్.
సో ఇప్పుడు మనమైతే పిల్లర్స్ కౌంట్ చేయడం స్టార్ట్ చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, sixty, sixty one, sixty two, sixty three, sixty four, sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine, seventy, seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy six, seventy seven, seventy eight, seventy nine, eighty, eighty one, eighty two, eighty three, eighty four, eighty five, eighty six. So guys total pillars వచ్చేసి ఎయిటీ సిక్స్ అనమాట.
సో లోపల పిల్లర్స్ అయితే కౌంట్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఎయిటీ సిక్స్ వచ్చింది. దాని తర్వాత మెయిన్ పిల్లర్స్ కౌంట్ చేస్తే సిక్స్ సారీ ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది. మళ్ళీ ఒకసారి కౌంట్ చేస్తే మళ్ళీ సిక్స్టీ టూ వచ్చింది. మళ్ళీ ఒకసారి కౌంట్ చేస్తే మళ్ళీ ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది. సో ఏదో ఉంది. సో లోపల కొంచెం హిస్టరీ కూడా ఉందన్నమాట. సో హిస్టరీ మీకు అయితే ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇట్లా ఏం హిస్టరీ అంటే లోపల కోడితోని ఉన్న ఒక రాయి ఉందంట లోపల. ఆ లోపల నీకు ఒక గుహ చూపించాను కదా వీడియోలో, ఆ గుహలలో. సో అదైతే ఎప్పుడైతే లేచి గంతులేస్తా అంటే లేచి సౌండ్ చేస్తుందో అప్పుడు సృష్టి అంతమంట. సో ఇట్లా స్టోరీ చెప్తుర్రు. సో ఫుల్ వీడియో అయితే ఒకసారి చూసుకోండి చూసుకోండి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్. గుడి అయితే చూసేసారు కదా. ఇప్పుడైతే ఇంకొక మిస్టీరియస్ ప్లేస్ ఉంది. సో అక్కడైతే వెళ్తున్నాం. సో అక్కడ వెళ్ళి చూపిస్తా.
भूतो जात्रा करत कच कतरा को अमासर अभी भी करत कच पुणसको अमास आणो कच खाली हीरा डायमंड।
సో నేను అక్కడ చేయి చూపిస్తున్నాను కదా, సో అక్కడైతే ఏదో అమాస రోజు దయ్యాల జాతర అనమాట గైస్. దయ్యాల జాతర అవుతుందంట అక్కడ. సో మనకు కూడా తెలియదు ఆ ప్లేస్ ఎట్లుంటుందో, మిస్టీరియస్ ప్లేస్ అది కూడా. సో ఇదైతే మీకు కనిపిస్తుంది కదా బాయి. సో ఇక్కడైతే ఎక్కడ చుట్టుపక్కల నీళ్ళు లేవు గైస్. ఎక్కడ పొలాలలో అయితే అస్సలు నీళ్ళు లేవు. ఎంత బోర్వెల్ పెట్టినా, ఎన్ని ఫీట్స్ పెట్టినా, వెయ్యి ఫీట్స్ వరకు పెట్టినా మీకు నీరు రాదనమాట. సో ఓన్లీ ఈ టెంపుల్ చుట్టుపక్కలనే మీకు వాటర్ అనేది ఉంటుంది. సో ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది కూడా తెలియదు అనమాట. అట్లాంటి మిస్టీరియస్ ప్లేస్ ఇక్కడ ఉందన్నమాట. అది ఏంది ఏముందని మీకు చెప్తాను గైస్. సో ఇక్కడ దయ్యాల జాతర, మీకు ఎక్కడ చూసినా అక్కడ మొత్తం టెంపుల్సే కనబడతాయి అన్నమాట. సో ఇదైతే శివుని గుడి, చాలా పాతకాలం గుడి గైస్, చూసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం పాతబడిపోయింది. ఇక్కడ శివుని గుడే, ఇది కూడా శివుని గుడి అంట. సో మన వెనకాల కనిపిస్తుంది మీకు, అది కూడా స్తంభాల శివుని గుడి గైస్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది కూడా చూడండి, లోపల స్తంభాలు ఉన్నాయి గైస్. ఈ గుడిలో కూడా చూసుకోవచ్చు మీరు, లోపల స్తంభాలు ఉన్నాయి. సో అక్కడైతే వేరే ప్లేస్ ఉందన్నమాట. అక్కడ కూడా మిస్టీరియస్ ప్లేస్ లాగా ఉంది. అది ఫస్ట్ కాలంలో వాళ్ళ కూర్చునే ప్లేస్ అన్నమాట. సో ఇదైతే మనం చూపించాను కదా, సిక్స్టీ పిల్లర్స్ స్తంభాలు అన్నమాట, అదే గుడి అన్నమాట. సో అక్కడ కూడా మన హనుమాన్ టెంపుల్ ఉంది. సో ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్న మెయిన్ టెంపుల్లో ఇది వచ్చేసి మన కర్ణాటక స్టేట్ చిత్తాపూర్ విలేజ్లో ఉందన్నమాట. సో చిత్తాపూర్ హైవే రోడ్ పక్కనే ఉంటుంది. సో గాయస్ ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అనమాట గాయస్. ఇప్పటివరకు మిస్టీరియస్ ప్లేస్ ఏది, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న పొలాలకు అయితే అస్సలు బోర్వెల్స్ లేవు. అస్సలు ఎంత బోర్ పెట్టినా వాటర్ రావు అనమాట. నువ్వు ఎన్ని ఫీట్స్ అయినా పెట్టుకో, అన్ని ఫీట్స్ నీకు వాటర్ రావు. సో ఇక్కడ వస్తున్న వాటర్ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పటివరకు అయితే మిస్టీరియస్ అనమాట. ఇక్కడ నుంచి వచ్చే వాటర్ మొత్తం పొలాలకు వెళ్తుంది అనమాట. మొత్తం పొలాలు మొత్తం పండేదే ఈ వాటర్ తోటి అనమాట. ఈ గుడి చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ ఈ వాటర్ తోనే పండుతాయంట. సో ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరు ఏమంటారు ఎవ్వరు ఇప్పుడు కనిపెట్టలేరు గాయస్. సో భూమి లోపల సొరంగం మార్గం ఉందా అది కూడా తెలియదు. సో ఈ వాటర్ అంత ప్యూరిఫై అంత మంచిగా ఉందన్నమాట. ఫిషెస్ కూడా దాంట్లో ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇప్పుడు టెంపుల్ దర్శనం కోసం వెళ్తున్నా. మీకైతే నాగై ఎల్లమ్మ గుడిలో ఉన్న మన అమ్మవారిని అయితే చూపిస్తాను అనమాట. సో లోపల వెళ్ళే దారి ఇది. సో నేను ఎక్కడ వెళ్తున్నా ఏం వెళ్తున్నా మీకు వెళ్ళి మొత్తం గర్భగుడిలో దర్శనం చేపిస్తాను అనమాట. సో లోపలైతే ఫోన్ అలవ్ లేదు గైస్, నేను సీక్రెట్గా తీసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. అవర్ రిస్క్, నా రిస్క్ మీదని మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఒకసారి చూసుకోండి. అట్లనే నేను ఇంత రిస్క్ చేసిన కదా, నా కోసం ఒక్కసారి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసుకోండి. మీకు నచ్చితే మీకు ఎవరన్నా దేవుని పక్ దేవుని పట్ల భక్తి ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి దర్శనం కూడా చేపియండి. ఓకేనా గైస్? సో మన నాగ ఎల్లమ్మ గుడి అయితే ఉంది కదా, ఆ గర్భగుడి మొత్తం వాటర్ మీదనే ఉంటుంది గైస్. సో ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకి ఇప్పుడు వరకు తెలియదు అనమాట. సో అది ఒక మిస్టీరియస్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్లో పూజారి ఉండే కదా, కృష్ణా నది నుంచి నీళ్ళు తెచ్చి అమ్మవారికి ఏమంటారు అభిషేకం చేసేవారంట. ఒక్కరోజు ఆయన ఏజ్ అయిపోగానే ఆయన ఏం చెప్పారంటే అమ్మవారికి, అమ్మ నా ఏజ్ అయిపోయింది, ఇప్పుడు నేనేం చెయ్యలేను, అంత దూరం వెళ్ళలేని చెప్తే అమ్మవారు ఆయన కళ్ళకు వచ్చి ఏం చెప్పారనమాట, నువ్వు ఎక్కడైతే చేయి పెడతావో అక్కడే మొత్తం నీళ్లు ప్రవహిస్తుందని చెప్పి వరం ఇచ్చిందనమాట.